ఎస్ పి ఎస్ వైన్స్ case అంటే ఏమిటి?
తారానాథ్ గారు చెప్తారు, వినండి.
Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఈ ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున పార్లమెంట్లో పాస్ అయిన పెన్షన్ సవరణ చట్టం పైన సుప్రీంకోర్టులో National Confederation National Coordination Committee of Pension Associations N C C P A petition file చేసింది. ఇంకా నెంబరింగ్ కాలేదు. ఆ సిరీస్లో భాగంగా ఈ పిటిషన్లో రెఫర్ చేసిన కొన్ని ముఖ్యమైన కేసులని మనం రెఫర్ చేసుకుంటున్నాం. నిన్న నేను ఆల్ మణిపూర్ పెన్షన్ అసోసియేషన్ వాళ్ళు వేసిన కేసును గురించి ఒక వీడియో పెట్టాను. ఈ రోజున ఆ పిటిషన్లో మెన్షన్ చేసిన S P S Wines versus Union Government of India, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం మీద పిటిషన్ వేసి ఒక major general, army major general, ఇతరులు ఈక్వల్ ర్యాంకులో ఉన్న ఎయిర్ వైస్ మార్షల్ ఇటువంటి వాళ్ళు, అంటే వాళ్ళకి మూడు వింగ్స్ ఉన్నాయి కదా, అందులో ఉన్న సేమ్ ర్యాంకులో ఉన్న ఆఫీసర్లు వేసి గెలిచిన కేసు ఇది మెన్షన్ చేస్తుంటారు. ఇది కూడా ఎప్పుడు వచ్చింది? తొమ్మిది తొమ్మిది రెండు వేల ఎనిమిదిలో సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ వచ్చింది. కేసు ఏంటి అని అంటే, ఒకటి ఒకటి తొంభై ఆరులో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి పే కమిషన్ వచ్చినప్పుడు one one ninety six, two thousand six, two thousand sixteen ఐదో పే కమిషన్ వచ్చినప్పుడు జనరల్గా వీళ్ళ ర్యాంకులు కరెక్ట్గా నేను కేసు చూసి చెప్పినవి, ర్యాంకుల మీద నాకు అంత అవగాహన లేదు. బ్రిగేడియర్లు ఎంట్రీ గ్రేడ్, బ్రిగేడియర్ క్యాడర్ అనేది ఎంట్రీ గ్రేడు, వాళ్ళకి ర్యాంక్ పే అనేది ఉంటుంది. ప్రమోషన్ తర్వాత వీళ్ళు మేజర్ జనరల్ అవుతారు. మేజర్ జనరల్ అయిన తర్వాత ర్యాంక్ పే ఉండదు. ఫిఫ్త్ పే కమిషన్ అపాయింట్ అయినప్పుడు బ్రిగేడియర్ క్యాడర్లో ఉన్న వాళ్ళు అంటే మేజర్ జనరల్ కంటే లోయర్ క్యాడర్ అది, వాళ్ళకి ర్యాంక్ పే కలిపి ఫిట్మెంట్ కలిపి పే ఫిక్సేషన్ చేయటం మూలంగా రిటైర్ అయ్యే సమయంలో పెన్షనరీ బెనిఫిట్స్ కానీ పెన్షన్ కానీ మేజర్ జనరల్ కంటే ఎక్కువ వచ్చింది. అంటే తన హయ్యర్ ర్యాంక్ ఆఫీసర్ కంటే బ్రిగేడియర్ క్యాడర్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ పెన్షన్, ఎక్కువ పెన్షనరీ బెనిఫిట్స్ వచ్చే పరిస్థితి ఏర్పడింది. దీని మీద వాళ్ళు రిప్రజెంట్ చేసుకున్నారు. రిప్రజెంట్ చేసుకున్నప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏమి నిర్ణయం తీసుకుంది అని అంటే, డిఫెన్స్ రక్షణ శాఖ బ్రిగేడియర్కి ఎక్కువ వస్తుంది కాబట్టి బ్రిగేడియర్ పెన్షన్తో ఇతన్ని ఈక్వల్ చేస్తాం మేజర్ జనరల్ది, అనామలీ సెటిల్డ్ కదా అని అన్నారు. ఎస్ పి ఎస్ వెయిన్స్ ఇట్లా కొంత ఒక డెబ్బై ఆరు మంది కలిపి దీని మీద మిలిటరీ ట్రిబ్యునల్ న్యూఢిల్లీలో వాళ్ళకి సపరేట్గా ఒక ట్రిబ్యునల్ ఉంది, క్యాట్ మనకున్నట్టు వాళ్ళకు కూడా ఒక క్యాట్ ఉంది. అందులో కేసు ఫైల్ చేశారు. ఏమని వీళ్ళు చెప్పిన ఆర్గ్యుమెంట్ ఏంటి అని అంటే, ఒకే ర్యాంకులో ఉన్న వాళ్ళకి, అంటే మేజర్ జనరల్ క్యాడర్లో ఉన్న వాళ్ళకి ఒకటి ఒకటి తొంభై ఆరు తర్వాత రిటైర్ అయ్యి వాళ్ళకి పెన్షనరీ బెనిఫిట్స్ ఇచ్చినప్పుడు ఎంత వస్తుందో, నేను సీనియర్గా అదే ర్యాంకులో పనిచేసిన సీనియర్గా మేజర్ జనరల్గా ఉన్నప్పుడు నాకు అంత పెన్షన్ రావాలి, కానీ బ్రిగేడియర్తో ఈక్వలెంట్ ఎట్లా చేస్తారు, ఇది కరెక్ట్ కాదు కదా. అప్పుడు మేజర్ జనరల్గా నా పే ఫిక్సేషన్ మళ్ళీ నోషనల్గా పే ఫిక్సేషన్ చేసి ఆ పే ఫిక్సేషన్కి అనుగుణంగా నా పే పెన్షన్ డిసైడ్ చేయాలి, కానీ ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పి వీళ్ళు వాదించారు. ట్రిబ్యునల్ కానీ హైకోర్టు కానీ వీళ్ళ వాదనతో ఏకీభవించి ఎస్ వీళ్ళ రీపే రీపే ఫిక్సేషన్ చేసి వీళ్ళకి పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వండి, బ్రిగేడియర్తో ఈక్వలెంట్గా పెన్షన్ ఇస్తున్నాము, సరిచేసాం వాళ్ళది అని గవర్నమెంట్ వాదించటం కరెక్ట్ కాదు అని చెప్పారు. దాని మీద సుప్రీంకోర్టులో వీళ్ళు special leave petition government of India వేసింది. One two three five seven oblique two thousand six petition వేశారు. తొమ్మిది తొమ్మిది రెండు వేల ఎనిమిదిలో ఈ కేసులో తీర్పు వచ్చింది. ఇందులో గవర్నమెంట్ వాదన ఏంటి అని అంటే, పే అనేది రిటైర్ అయిన వాళ్ళకి మళ్ళీ రీపే ఫిక్సేషన్ జరగదు. ఒకటి ఒకటి తొంభై ఆరు నాటికి ఎవరైతే ఉద్యోగంలో ఉంటారో వాళ్ళకి పే ఫిక్సేషన్ చేసి బెనిఫిట్స్ ఇస్తాము.
పాత వాళ్ళకి పెన్షన్ ఎలా ఫిక్స్ చేయాలన్న ఫార్ములా, ఎంత ఫిట్మెంట్తో ఫిక్స్ చేయాలన్న ఫార్ములా పే కమిషన్ రికమెండేషన్స్ ప్రకారం చేస్తాము. ఒకవేళ వాళ్ళకి ఒకటి ఒకటి తొంభై ఆరు కంటే ముందు ఉన్న వాళ్ళకి తక్కువ వచ్చేటట్టుంటే వీళ్ళకి ఈక్వల్ చేసేసాం కదా, ఇంకా మళ్ళీ పే ఫిక్సేషన్ ఏంటి అని వాళ్ళు వాదించారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. దాని మీద ఈ ఎస్ పి ఎస్ వెయిన్స్ ఇక ఇతరులు వాళ్ళ తరఫున వేసిన లాయర్లు ఆర్గ్యుమెంట్ ఏం చేశారంటే, ఇది కరెక్ట్ కాదు కదా, ఒకే ర్యాంకుల్లో ఉన్న ఆఫీసర్లకి ఒకే సంవత్సరం ఒకే సర్వీసు ఒకే రకంగా ఉన్నప్పుడు ఆ రకమైన ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పోల్చుకున్నప్పుడు తక్కువ పెన్షన్ రాకూడదు అనేది రూల్ కదా. లోయర్ క్యాడర్లో ఉన్న వాళ్ళతో వీళ్ళకి ఎట్లా కంపేర్ చేస్తారు? అతనికి ఎక్కువ వస్తుంటే ఇతనికి ఎట్లా సరి చేయాలి, ఇది అనామలస్ సిచ్యువేషన్ కదా అనేది ఉండాలి. కానీ అలా చేయకుండా రీపే ఫిక్సేషన్ చెయ్యము అని ఎలా వాదిస్తారు, ఇది కరెక్ట్ కాదు కదా అనేది వీళ్ళ వాదన. సరే, ఆటోమేటిక్గా నకారా కేసు ఇవన్నీ ఈ డిస్కషన్లో వచ్చినాయి. దీంట్లో చివరికి సుప్రీంకోర్టు తీర్పు ఏం చెప్పింది ఈ కేసులో, పర్టికులర్ కేసులో అని అంటే, వీళ్ళకి ఎప్పుడైతే ఒకటి ఒకటి తొంభై ఆరు నాటికి వీళ్ళకి పే ఫిక్సేషన్ చేయాల్సిన సిచ్యువేషన్ ఖచ్చితంగా ఉంది కాబట్టి వీళ్ళకి నోషనల్గా పే ఫిక్సేషన్ చేసి ఒకటి ఒకటి తొంభై ఆరు నాటికి ఎంత రివైజ్డ్ పే స్కేల్లో వాళ్ళు ఎంత వస్తారు అనేది పే ఫిక్సేషన్ చేసి ఆ పే ఫిక్సేషన్ ప్రకారం వీళ్ళకి పెన్షనరీ బెనిఫిట్స్ కానీ పెన్షన్ కానీ మళ్ళీ రీపే ఫిక్స్ ఒకటి ఒకటి తొంభై ఆరు నుంచి చేయండి, మూడు నెలల లోపల ఈ ప్రాసెస్ కంప్లీట్ చేయండి అని చెప్పి చెప్పింది ఈ తీర్పులు. ఎందుకు ఇటువంటి తీర్పులు చారిత్రాత్మకమవుతాయి అనేది నిన్న ఆల్ మణిపూర్ కేసులో కూడా చెప్పాను నేను. ఏమని, కోర్టులో ప్రభుత్వమే ఒక ఆయన పెట్టిన కామెంట్ కూడా ఇక్కడ నేను మెన్షన్ చేయాలి. ఇది రెండు వేల ఆరు రెండు వేల ఎనిమిది మధ్యలోది. ఈ కేసు గురించి నేను ఎప్పుడన్నా వాదించినప్పుడు లేకపోతే ఈ కేసు డీటెయిల్స్ చెప్పేటప్పుడు అప్పుడు ఏ ప్రభుత్వం ఉంది ఏమి అని చెప్పాలా. తర్వాత వన్ ర్యాంక్ వన్ పెన్షన్ కేసులలో అనేక రకాలైన కోర్టు కేసులు, అనేక రకాలైన ప్రాబ్లమ్స్, అసలు ఆర్మీ మేజర్ జనరల్సే లేదా చీఫ్ హయ్యెస్ట్ ఫోరంలో ఉన్న వాళ్ళే లేదు వీళ్ళకి వన్ ర్యాంక్ వన్ పెన్షన్ మనం హామీ ఇచ్చాము, అందులో అనా అనేక రకాలైన అనామలీస్ వచ్చినాయి అని చెప్పి చెప్పారు. దానికోసం దాదాపు పదివేల పదకొండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి డబ్బులు అరియర్స్ ఇచ్చారు. అయితే అనామలస్ సిచ్యువేషన్స్ ఉన్నాయి. అవి సరిచేయటానికి ఏం చేయాలి అని అంటే, నేను పదకొండు వేల కోట్లు ఖర్చు పెట్టాను కదా అంటే అది బీజేపీ ప్రభుత్వానికి ఆపాదించాలా?
ఇక్కడ పార్టీలది సమస్య కాదు. అలా మనం డిస్కస్ చేసుకుంటే ఇరవై రెండు ఐదు రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చిన యూపీఏ వన్ ప్రభుత్వానికి వామపక్షాలు మద్దతు పలికినాయి రెండు వేల తొమ్మిది జనవరి ఫిబ్రవరి దాకా. ఆ టైంలో వామపక్షాలు పాత పెన్షన్ విధానాల్లోకి మమ్మల్ని తీసుకెళ్ళండి అనేం అడగలేదు. మన్మోహన్ సింగ్ గారు ఆ టైంలో ఏమని చెప్పారు? కొత్త పెన్షన్ స్కీమ్ విధానం అమలు చేస్తే ఇన్సెంటివ్స్ ఇస్తాం ప్రతి ఏటా, ప్రతి రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ స్కీమ్లోకి వెళ్ళిపోండి, పాత పెన్షన్ స్కీమ్ వద్దు అని చెప్పి ఆర్డర్లు ఇచ్చి ఇన్సెంటివ్లు ఇచ్చింది వామపక్షాల మద్దతుతో నడిచిన యూపీఏ వన్ గవర్నమెంట్. మరి ఈ రోజున గొడవలు చేసే పాత పెన్షన్ విధానాన్నే మేము సమర్థిస్తామన్న వామపక్షాలు ఆ రోజు ప్రభుత్వానికి మద్దతు ఇచ్చేటప్పుడు డిమాండ్ చేసినవి కానీ అమలయ్యేటట్టు చూడలేకపోయినాయి. కాబట్టి మనము ప్రభుత్వాలు, ప్రభుత్వ విధానాలకు, అందులో ఉన్న కోర్టు కేసులు, అందులో ఉన్న సమస్యల గురించే మాట్లాడతాం తప్ప ఇది వామపక్ష ప్రభుత్వమా, కాంగ్రెస్ ప్రభుత్వమా, బీజేపీ ప్రభుత్వమా అనేది మనకు మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. వన్ ర్యాంక్ వన్ పెన్షన్ విధానంలో కానీ లేదా పే కమిషన్స్ వచ్చేటప్పుడు జరిగే విషయాలలో కానీ ఈ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా వస్తున్నాయి. ఆరో వేతన సంఘం గ్రేడ్ పే విధానాన్ని తీసుకొచ్చి ఏడో వేతన సంఘం మ్యాట్రిక్స్ విధానంలోకి మార్చినప్పుడు రెండు వేల పన్నెండు ఐదు రెండు వేల పదిహేడు ఒక ఆర్డరు, రెండు వేల పదహారులో ఒక ఆర్డర్లు ఇచ్చారు. ఏమని? మీ pension two point five seven multiply చేసేసుకోండి, కొత్త పెన్షన్ వస్తుంది అని ఒక ఆర్డర్ ఇచ్చారు. అలా లెక్క వేసి చేసుకున్నప్పుడు చాలా అనామలీస్ వచ్చినాయి. అప్పుడు కేంద్ర ప్రభుత్వం పన్నెండు ఐదు రెండు వేల పదిహేడున ఇంకొక కొత్త క్లారిఫికేషన్ ఇచ్చింది. నోషనల్గా మ్యాట్రిక్స్ విధానంలో మీ గ్రేడ్ పేతో కలుపుకుని పే ఫిక్సేషన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒకటి ఒకటి రెండు వేల పదహారు నాటికి మీ పే బేసిక్ ఎంత వస్తుందో చూసుకోండి, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మీ పెన్షన్ అవుతుంది, ఫ్యామిలీ పెన్షన్ అయితే థర్టీ పర్సెంట్ అవుద్ది, ఎన్హాన్స్డ్ పెన్షన్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the అవుతుంది. కాబట్టి ఈ విధానాలలో మీ పే ఫిక్సేషన్ చేసుకుని టూ పాయింట్ ఫైవ్ సెవెన్తో మల్టిప్లై చేసినప్పుడు ఎక్కువ వచ్చిందా, ఇది ఎక్కువ వచ్చిందా చూసుకుని ఏదైతే అది చేసుకోండి అని చెప్పి ఏడో వేతన సంఘం తరువాత ఇచ్చిన ఆర్డర్లలో క్లియర్గా ఇచ్చింది. ఈ పని పంతొమ్మిది ఒకటి ఒకటి తొంభై ఆరులో చేయలే. ఎప్పటికైంది? ఒకటి ఒకటి తొంభై ఆరులో చేయాల్సిన కేసు పన్నెండు సంవత్సరాల తర్వాత రెండు వేల తొమ్మిది తొమ్మిది రెండు వేల ఎనిమిదిలో సుప్రీంకోర్టు చెప్పాల్సి వచ్చింది.
కాబట్టి ఇవి చారిత్రాత్మక తీర్పులు అని మనం ఎందుకంటాము అని అంటే ఒక ల్యాండ్ మార్క్ డెసిషన్. ఆ ల్యాండ్ మార్క్ డెసిషన్ వల్ల అనేక మంది పెన్షనర్లకి ఇలా అనామలీస్ రాకుండా సవరించడానికి ఈ కేసుని ఎస్ పి ఎస్ వైన్ case తీసుకో, నకారా కేసు తీసుకో, ఆల్ మణిపూర్ పెన్షనర్స్ కేసు తీసుకో అని బెంచ్ మార్క్ జడ్జిమెంట్లు ఎందుకు అవుతాయి అని అంటే ఆ తీర్పుల అమలు వల్ల అనేక మంది పెన్షనర్లకు ఏర్పడిన సమస్యలు లేదా పెన్షనర్లకు ఏర్పడే అనామల సిచ్యువేషన్స్ నివారించబడ్డాయి కాబట్టి అవి బెంచ్ మార్క్ జడ్జిమెంట్లుగా మనం చెప్పుకుంటాం. ధన్యవాదాలు.